Praise the Lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసునామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈ రోజుల్లో చాలా మంది కూడా ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అసలు నా బ్రతుకుకి విలువ అనేది ఉందా? అసలు నా బ్రతుకు ఎందుకు ఎలాగుంటుంది? నాకెవరు విలువ ఇవ్వట్లేదు అని కృంగిపోతున్న నీతో ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, నీవు విలువ పెట్టి కొనబడిన దానివి లేదా విలువ పెట్టి కొనబడిన వాడువు. అవును ప్రియులారా, ఈరోజు మనుషులు నీకు విలువ ఇవ్వట్లేదని బాధపడుతున్నావేమో, కానీ దేవాతి దేవుడు నీ కొరకు విలువ చెల్లించాడు. ఏ విధంగా అంటే, ఆ అత్యున్నతమైనటువంటి సింహాసనం విడిచిపెట్టేసుకుని రిక్తుడిగా భూమి మీదకొచ్చి ఆఖరి రక్తపు బొట్టు కూడా నీ కొరకు కాచినంత విలువ కలిగినటువంటి వ్యక్తివి నీవు. అందుకనే ప్రభు అంటున్నాడు కదా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి ఈరోజు నువ్వు మనుషులు నీకు విలువ ఇవ్వట్లేదని బాధపడుతున్నావేమో, కానీ దేవుడు నిన్ను విలువ పెట్టి కనుగొన్నాడనేటువంటి విషయాన్ని గ్రహించి సంతోషించమని ప్రభు పేరట మీకు ఈ- ఈ మాటలను తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.